దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. Emmaus Institute of Theology Bible College నుండి మీకు శుభంలో తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు ఈ వీడియోలో దేవుని పిలుపు మోషే సాకులు అనే సందర్భాన్ని గురించి మనం ధ్యానించబోతూ ఉన్నాం. ఈ సందర్భం నిర్గమకాండం 3వ అధ్యాయము 11వ వచనం నుండి 4వ అధ్యాయం 17వ వచనం వరకు మనకి ఈ సందర్భం కనబడుతుంది. మిద్యానులో మోషే తన మామైనటువంటి యిత్రో గొర్రెల మందను మేపుతూ ఉన్నప్పుడు హోరేబు పర్వతం దగ్గర దేవుడు ఒక పొదలో ప్రత్యక్షమైనట్లుగా రాయబడింది. ఆ మండుచున్నటువంటి పొద, అగ్నిలో పొద మండుచూ ఉన్నది, కానీ పొద కాలిపోవటం లేదు. ఈ వింత ఏమిటో చూడటానికి మోషే దగ్గరికి వచ్చే ప్రయత్నం చేయగా వెంటనే దేవుడు అంటున్నాడు, నువ్వు నిలబడిన స్థలం పరిశుద్ధమైంది, నీ చెప్పులు విడువమన్నాడు. ఆ చెప్పులు విడిచి ఆ తట్టు వెళ్ళిన తర్వాత దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఐగుప్తులో ఉన్నటువంటి నా ప్రజల బాధను నేను నిశ్చయముగా చూసి తిని, బాధ పెట్టు వారిని గురించి వారు పెట్టిన మొర్ర నేను విన్నాను, వారు కన్నీళ్లు నాకు తెలిసే ఉన్నవి, కనుక రమ్ము, నిన్ను ఫరో ఎదుటకు పంపెదను, అక్కడున్న నా ప్రజలను నీవు పాలు తేనెలు ప్రవహించు దేశమునకు నడిపించాలి. ఇది దేవుని పిలుపు. మోషే పట్ల దేవునికి ఉన్నటువంటి పిలుపు ఇది. అయితే ఈ పిలుపుని విన్నటువంటి మోషే వెంటనే ఆ పిలుపుకి లోబడలేదండి. దేవుడు పిలిచినటువంటి ఆ పిలుపుకు మోషే లోబడలేదు. ఒక 5 విధాలైనటువంటి సాకులు ఆ పిలుపు విషయంలో మోషే చెప్పినట్లుగా మనం చూస్తాం. ఆ 5 రకాలైన సాకులు ఏమిటంటే, ఒకటి మనం గమనించినప్పుడు నిర్గమకాండంలో 3వ అధ్యాయం 11వ వచనం. నిర్గమకాండం 3వ అధ్యాయం 11వ వచనంలో మోషే మొదటి సాకు, దేవునితో చెప్పిన మొదటి సాకు మనకు కనబడుతుంది. ఏమంటాడంటే, నేను ఎంతటి వాడను అని అన్నాడు. దేవుడు 2 విషయాలు చెప్పారు అక్కడ. ఒకటి, రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపిదని అన్నాడు. రెండవది, అక్కడున్న నా ప్రజలను ఐగుప్తు దేశం నుంచి విడిపించి పాలు తేనెలు ప్రవహించి దేశానికి నడిపించాలన్నాడు. ఈ మాటకి మోషే చెప్పినటువంటి సమాధానం ఏమిటంటే, నేను ఎంతటి వాడను అన్నాడు. అంటే మోషే ఇక్కడ ఏమి ఆలోచించి ఉంటాడు అంటే, తన అర్హతను ఒకసారి గుర్తు చేసుకొని ఉంటాడు.
తన అర్హతను గుర్తు చేసుకొని ఉంటాడు. ఫరో యొద్దకు వెళ్ళగలిగిన, అతని చేతిలో నుంచి ఐగుప్తులను విడిపించగలిగిన, పాలుతేనెలు ప్రవహించు దేశమునకు నడిపించగలిగిన స్థాయి కానీ, సామర్థ్యం కానీ, అనుభవం కానీ నాకు లేవు కదా అని బహుశా ఆలోచించుంటాడు. అందుకే నేను ఎంతటి వాడను అని అన్నాడు. ఐగుప్తు దేశంలో మోషే స్థాయి వేరు, ఐగుప్తు దేశంలో మోషే యొక్క సామర్థ్యం వేరు, ఐగుప్తు దేశంలో ఉండగా మోషే యొక్క అనుభవం వేరు. అక్కడ అర్హత ఉంది, ఫరో కుమార్తె కుమారుడు అనేటువంటి అర్హత, ఐగుప్తు దేశంలో సకల విద్యలు అభ్యసించాడు అన్నటువంటి ప్రావీణ్యత కలిగిన వాడనే అర్హత, ఇవన్నీ ఉన్నాయి. కానీ పిలుపు విషయంలోనికి వచ్చినప్పుడు మోషే చెప్తున్న సాకు ఏమిటంటే, ఆ స్థాయి, ఆ సామర్థ్యం, ఆ అనుభవం నాకు లేదు అని అన్నాడు. నేను ఎంతటి వాడను అని చెప్తూ ఉన్నాడు. ఈ మాటను గురించి మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఎవరినైనా ఎప్పుడైనా వారి సామర్థ్యాన్ని చూసి పిలవడు, లేకపోతే వారికి ఉన్న స్థాయిని బట్టి చూసి పిలవడు, లేకపోతే వారికి ఉన్న అనుభవాన్ని బట్టి దేవుడు పిలవడు. ఆయన పిలుపును బట్టే, ఒకవేళ అవేవి మనకి లేకపోయినా ఆయన పిలుపుని బట్టే దేవుడు మనకి సమస్తాన్ని ఇస్తాడన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. నేను ఎంతటి వాడను అనేటువంటి భావం వ్యక్తం చేసినటువంటి వ్యక్తులు Bible గ్రంథంలో ముగ్గురు మనకి కనబడతారు. ఒకరు దావీదు, రెండు సొలొమోను, మూడు గిద్యోను. ఈ ముగ్గురు కూడా దేవుని చేత హెచ్చించబడిన వారే, ఆశీర్వదించబడినటువంటి వారే. దావీదు అంటాడు, ఇంతగా నువ్వు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడిని, నా కుటుంబం ఏ పాటిది అన్నాడు. సొలొమోను కూడా అంతే, నా తండ్రి తర్వాత నన్ను నా తండ్రి సింహాసనం మీద కూర్చుండబెట్టుటకు నేనే పాటి వాడను, ఇది దేవుని మహాకృప అన్నాడు. అదే భావాన్ని వ్యక్తం చేసినటువంటి గిద్యోను కూడా దేవుడు అంటాడు, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా అంటే గిద్యోను అంటాడు, నా గోత్రం ఏ పాటిది అంటాడు. ఈ విధంగా దేవుడు పిలుస్తున్నప్పుడు, దేవుడు ఆశీర్వదిస్తున్నప్పుడు, హెచ్చిస్తున్నప్పుడు వారు నేంతటి వాడును అని తను తగ్గించుకున్నటువంటి వాళ్ళు Bible గ్రంథంలో మనకి కనబడతారు. కానీ ఇక్కడ మోషే చెప్తున్నటువంటి సాకు ఏమిటంటే, ఫరో యొద్దకు వెళ్ళాలి, ఐగుప్తు దేశంలో అతనిని ఇశ్రాయేలీలని విడిపించి తీసుకొని రావాలి అన్నటువంటి వీళ్ళ ఆ యొక్క ఆలోచన తన అర్హతను గుర్తు చేస్తూ ఉంది.
అర్హతను గుర్తు చేస్తూ ఉంది. ఒక రకంగా చెప్పాలంటే మోషే ఐగుప్తు దేశంలో ఫరో కుమార్తె కుమారుడు అనే అర్హత ఉంది అని చెప్పుకున్నాం. అలాగే సకల విద్యలో ప్రావీణ్యత కలిగిన వాడు, అలాంటి అర్హత కలిగిన వాడు అని చెప్పుకున్నాం. కానీ ఎందుకనో దేవుడు పంపిస్తున్నప్పుడు తాను వెళ్ళటానికి సాకు చెప్తూ ఉన్నాడు. కనుక ఈ సాకుకి, మోషే చెప్పినటువంటి నేను అంతట వాడను అనేటువంటి సాకుకి దేవుడిచ్చిన సమాధానం ఏమిటంటే, నీకు ఆ స్థాయి లేకపోయినా, ఆ సామర్థ్యం లేకపోయినా, ఆ విధమైన అనుభవం లేకపోయినా నేను నీకు తోడై ఉందను అన్నాడు. నేను నీకు తోడై ఉందను అని చెప్పాడు. ఆయన నిజమేనండి, ఆయన తోడై ఉంటే చాలు. ఆయన తోడై ఉంటే స్థాయి కానీ, సామర్థ్యం కానీ, అనుభవం కానీ దేవుడు సమస్తాన్ని మనకిస్తాడు. అందుకని మోషేను దేవుడు ఒక పక్కన మోషే సాకు చెప్తూ ఉంటే ఒక పక్క నుంచి దేవుడు మోషేను బలపరుస్తూ ఉన్నాడు. మోషేను దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. నేను నీకు తోడై ఉన్నాను అని చెప్పాడు. ఇది మొదటి సాకులో దేవుడు మోషేను బలపరిచినటువంటి విధానం. తర్వాత రెండవ సాకు, దేవుని పిలుపులో మోషే చెప్పిన రెండవ సాకు ఏమిటంటే, ఆయన పేరేమి? ఒకవేళ నేను ఐగుప్తు దేశంలోనికి వెళ్ళి మా దేవుడు ఆయనను ఆరాధించటానికి పంపించమంటున్నాడు అంటే, ఒకవేళ ఆ దేవుడు ఎవరు, ఆయన పేరేమిటి అడిగితే నేనేం చెప్పాలి అని అడుగుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు నా జ్యేష్ఠ కుమారుడు కనుక నా కుమారుడు నన్ను ఆరాధించడానికి, నన్ను సేవించడానికి నా కుమారుని పంపించమని చెప్పమని మోషేతో దేవుడు అంటున్నాడు. ఒకవేళ నేను అలా చెప్తే వారు ఆయన పేరేమని అడిగితే నేనేం చెప్పాలి అని అన్నాడు. ఎందుకంటే మోషేకి తెలుసు ఐగుప్తీయులు బహుదేవత ఆరాధికులని. వారికి చాలామంది దేవుళ్ళ పేర్లు తెలుసు, చాలామంది దేవుళ్ళను ఆరాధించేటువంటి వాళ్ళు. ఇప్పుడు యెహోవా దేవుని గురించి చెప్తే ఆయన గురించి తెలియకుండగా, ఆయన పేరేమిటో తెలియకుండగా ఒకవేళ వారి దగ్గరికి వెళ్ళి నేను అడిగితే వాళ్ళు గనక ఆయన పేరేమన్నా ప్రశ్న వేస్తే నేనేం చేయాలి, నేనేం చెప్పాలి అన్నటువంటి మాటను ఇక్కడ మోషే వ్యక్తపరుస్తూ ఉన్నాడు. దేవుడు చెప్పాడు, నేను ఉన్నవాడును అనువాడును అని. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఐగుప్తీయులు బహుదేవత ఆరాధికులని మనం ప్రియులారా వింటున్నాం కదా. అయితే ఐగుప్తు దేశంలో దేవుడు పంపించిన 10 తెగుళ్ళు వారి యొక్క దేవతలు లేక వారి దేవుళ్ళ మీద దేవుడు పంపించినటువంటి తెగుళ్ళే. వారి దేవుళ్ళ పేరు మీద వారు పంపించినటువంటి తెగుళ్ళే. ఒక్కొక్క దేవుడి పేరు మీద ఒక్కొక్క తెగులు పంపబడింది. అంటే వారి దేవుళ్ళకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను ఆయన తీసివేస్తూ దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క ప్రభావాన్ని, ఆయన బలమును తెలుసుకోవాలని మోషే హృదయాన్ని దేవుడు కఠినపరచటం మొదలుపెట్టాడు. కనుక వారు ఆరాధిస్తున్నటువంటి ఐగుప్తు దేవుళ్ళలో ఉన్నటువంటి వారి పేరు మీద పంపబడిన ఏ ఒక్క తెగులు నుండి కూడా వారిని రక్షించలేదు. ఆ తెగుళ్ళు ఆపటానికైనా, ఆ తెగుళ్ళు పంపటానికైనా మోషే దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు తెగులు వచ్చింది, మరలా ప్రార్థన చేసినప్పుడు తెగులు ఆగింది. ప్రియులారా, అయితే ఆ దేవుని యొక్క ఆ శక్తిని, బలాన్ని గుర్తించినటువంటి ప్రియులారా ఆ ఐగుప్తీయులు చివరికి దేవునికి భయపడి ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలీని బయట పంపించినట్లుగా, పంపటానికి వారు ఒప్పుకున్నట్లుగా మనం చూస్తాం. ఇది మోషే జీవితంలో ముఖ్యంగా తన పిలుపు విషయంలో తను చెప్పినటువంటి ఒక సాకు. తర్వాత మూడవ విషయాన్ని మనం గమనించినప్పుడు, మూడవ సాకు, ఒకవేళ నేను వెళ్ళి ఫరోతో ఈ మాటలన్నీ నేను చెప్పినప్పుడు వారు నన్ను నమ్మరు అన్నాడు. వారు నన్ను నమ్మరు అన్నారు. ఈ మాటకి మోషేను దేవుడు బలపరుస్తూ మోషే చేతిలో ఉన్నటువంటి కర్రను సూచక్రియలుగా చేయటానికి దేవుడు ప్రియులరా కృపను ఇచ్చాడు. మోషే చేతిలో కర్ర సూచక్రియలు చేసింది. ఆ కర్ర ద్వారా దేవుడు సూచక్రియలు, అద్భుత కార్యాలను చేయించాడు. వాటిలో మూడు సూచక్రియలు, మూడు అద్భుత కార్యాలు జరిగాయి. ఒకటి, కర్ర ద్వారా పాము చేయబడటం. ఆ తర్వాత పాముగా ఉన్నటువంటి ఆ యొక్క పామును పట్టుకున్న తర్వాత అది కర్రగా మారటం అనేది మనం చూస్తాం. కర్రను పాముగా చేయటం అనేది, పామును కర్రగా చేయటం అనేటువంటిది మొదటి సూచక్రియ అయితే, రెండవ సూచక్రియ తన చేతిని కుష్టు రోగము కలిగినటువంటి చేతిగా మార్చటం, మరలా దాన్ని బాగు చేయటం అనేది రెండవ సూచక్రియ. తర్వాత మూడవ సూచక్రియను మనం ఆలోచన చేసినప్పుడు, ఆ ఏటి నీళ్లను నేల మీద పోసినప్పుడు అవి రక్తంగా మారటం. ఈ మూడు సూచక్రియలు మోషే చేతిలో ఉన్నటువంటి కర్ర ద్వారా దేవుడు చేయించాడు. ఇప్పుడు వారు నిన్ను నమ్ముతారు, నువ్వు వెళ్ళుము అన్నాడు. కనుక సాకు చెప్పిన ప్రతిసారి దేవుడు మోషేను బలపరుస్తూ మరి పంపించినట్లుగా మనం చదువుతాం. ఈ యొక్క మాటలు మనం గమనిస్తూ ఉన్నప్పుడు దేవుడు ప్రియులరా మోషే చేతిలో ఉన్నటువంటి కర్రను దేవుడు ప్రియులరా అద్భుతాలు చేయటానికి దేవుడు ఆశీర్వదించాడు. ఇవే కాదండి, మనం నిర్గమకాండంలో మోషే తన చేతిలో ఉన్నటువంటి కర్రతో మూడు విధాలైనటువంటి అద్భుతాలు చేశాడు. ఒకటి, తెగుళ్లను ఆపాడు. మోషే తన చేతిలో ఉన్న కర్రను పైకెత్తగా తెగులు ఆగిపోయిన అని రాయబడి ఉంటుంది నిర్గమకాండం 14వ అధ్యాయంలో. రెండవదిగా ఎర్ర సముద్రమును పాయలు చేయుటకు దేవుడు అన్నాడు, మోషే మీరెలా ఆగిపోయారు, మీరు సాగిపోవుడి అని చెప్పి నీ చేతిలో ఉన్న కర్రను పైకెత్తమన్నప్పుడు మోషే తన చేతి కర్రను పైకెత్తినప్పుడు ఆ రాత్రి బలమైనటువంటి తూర్పు గాలి వచ్చి ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేయటం జరిగింది. ఆరిన నేల మీద ఇశ్రాయేలు ప్రజలందరూ వెళ్ళారు. ఆ సమయంలో మోషే తన చేతిలో ఉన్న కర్రను పైకెత్తినప్పుడు జరిగిన సంఘటన అది. మూడవది, మోషే కొండ మీద ఉన్నాడు. అహరోను హూరులు తన పక్కనే ఉన్నారు, మోషే పక్కన. యెహోషువ అయితే అమాలేకులతో యుద్ధం చేస్తూ ఉన్నాడు. కొండ మీద ఉన్నటువంటి మోషే సాయంకాల సమయంలో తన చేతిలో ఉన్న కర్రను పైకెత్తినప్పుడు, తన చేతులు పైకెత్తి పట్టుకున్నప్పుడు ఇశ్రాయేలీలు గెలిచారు, అమాలేకులు ఓడిపోయారు. అంటే విజయాన్ని ఇచ్చాడు. ఈ విధంగా మోషే చేతిలో ఉన్నటువంటి కర్ర ద్వారా అక్కడ ఫరో ఎదుట కర్రను పాముగా చేయటం, పాముని కర్రగా చేయటమే కాకుండా నిర్గమకాండంలో ఒకటి తెగుళ్ళు ఆపటానికి, రెండు సముద్రం పాయలు చేయటానికి, మూడవది శత్రువుల మీద విజయం సాధించటానికి, అనుగ్రహించటానికి దేవుడు ప్రియులర మోషే చేతిలో ఉన్న కర్రను వాడుకున్నాడు. ఈ విధంగా మోషే సాకులు చెప్పినా కానీ దేవుడు మోషేను బలపరిచినట్లుగా మనం చూస్తాం. తర్వాత నాలుగవ సాకు ఏమిటంటే, వారు మోషే పిలుపులో నాలుగవ సాకు ఏమిటంటే, మాట నేర్పరని కాను అన్నాడు. ఈ మాట ఎందుకు చెప్పాడు మోషే అంటే, తాను నాలుక మాంద్యం కలిగిన వాడు, నోటి మాంద్యం కలిగిన వాడు, అందుకనే నేను మాట నేర్పరని కాను అన్నాడు. అంటే ఇది తన వ్యక్తిగతమైనటువంటి బలహీనతను దేవుని ఎదుట చెప్తూ ఉన్నాడు. ఇది తన వ్యక్తిగతమైన బలహీనత. ఈ మాటను గమనించినప్పుడు మనం ఒక విషయాన్ని ప్రియులారా మనం ఆలోచన చేయాలి. దేవుడికి కావాల్సింది బలవంతులు కాదండి. దేవునికి కావాల్సింది జనబలం, ధనబలం, కండబలం కలిగినటువంటి వారు కాదు. బలహీనులను సైతం దేవుడు ఏర్పరచుకొని వారి ద్వారా బలమైన కార్యాలు దేవుడు జరిగించగలిగిన దేవుడు. కనుక ఒకవేళ మోషేకి వ్యక్తిగతమైనటువంటి బలహీనత, బలహీనుడిగా ఉండొచ్చు, కానీ ఆ బలహీనతను బట్టి లేక ఆ బలహీనుడిగా ఉన్నటువంటి దానిని బట్టి మోషే ప్రియులరా దేవుడు మోషేను దేవుడు విడిచిపెట్టలేదు. ఇప్పుడు వాక్యములో అపొస్తలుడైన పౌలు గారు ఏమంటాడంటే, లోకములో బలవంతులను సిగ్గుపరచుటకు దేవుడు బలహీనులను ఏర్పరచుకున్నాడని కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయము 28వ వచనంలో మాటలు మనం చదువుతూ ఉంటాం. ఏ విధముగా మోషే చెప్పినటువంటి సాకులో నేను మాట నేర్పరని కాను, నాలుక మాంద్యం కలిగిన వాడిని, నోటి మాంద్యం కలిగిన వాడిని అన్నాడు. దేవుడు ప్రియులర బలపరిచాడు.
ఈ సమస్త సృష్టిలో అన్నిటినీ కలగజేసిన వాడిని నేను నీ నోటికి నేను నీకు మాటను ఇవ్వలేనా అని దేవుడు మోషేను బలపరిచినట్లుగా మనం చదువుతూ ఉంటాం. ఆ సందర్భం మనకి నిర్గమకాండం 4వ అధ్యాయము 10 నుండి 12 వచనాల వరకు చదివితే ఆ విషయాలు మనకి అర్థమవుతూ ఉంటాయి. ఈ ఒక్కొక్క సాకు దగ్గర దేవుడు మోషేను ఎలాగ బలపరిచాడనేది ప్రియులర వివరణ మనకి రాయబడి ఉంటుంది. చివరగా 5వ సాకు ఏమిటంటే, నువ్వు పంపదలచిన ఎడల వానినే పంపుము అన్నాడు. నువ్వు పంపదలచిన ఎడల వానినే పంపుము. నిర్గమకాండము 4వ అధ్యాయము 13 నుండి 17 వచనాల వరకు మనం చదివితే ఆ మాటలు మనకి కనిపిస్తూ ఉంటాయి. నిర్గమకాండములో 4వ అధ్యాయము 13 నుండి రాయబడిన మాటలు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మాటలు మనం చదివితే, అయ్యో ప్రభువా, నీవు పంపదలిచిన వానినే పంపమనగా ఆయన మోషే మీద కోపబడి, లేవీయుడగు నీ అన్న అహరోను లేడా? అతడు బాగుగా మాట్లాడగలడని నేను ఎరుగుదును. ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొని వచ్చుచున్నాడు. అతడు నిన్ను చూసి తన హృదయమందు సంతోషించును. నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలెను. నేను నీ నోటికి అతని నోటికి తోడై ఉండి మీరు చేయవలసిన దానిని మీకు బోధించెదను. అతడే నీకు బదులు జనులతో మాట్లాడును, అతడే నీకు నోరుగా ఉండును. నీవు అతనికి దేవుడుగా ఉందువు. ఈ కర్రను చేతపట్టుకొని దానితో ఆ సూచకక్రియలు చేయమని చెప్పాను అని రాయబడి ఉంటుంది. కనుక అహరోనును మోషే సాకుగా చెప్తూ ఉన్నాడు. కానీ దేవునికి తెలుసు. ఇక్కడ అంటున్నాడు, దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే, నీ అన్నయ్య అహరోను బాగుగా మాట్లాడగలడని నేను ఎరుగుదును. మరి బాగుగా మాట్లాడగలడని దేవునికి తెలిసినప్పుడు అహరోనును ఎందుకు దేవుడు పిలవలేదంటే, మోషే పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది. చూడండి, ఈ అమ్రాము యోకెబెదు అనేటువంటి మోషే తల్లిదండ్రులు అనేటువంటి వారికి దేవుడిచ్చిన ముగ్గురు సంతానాన్ని దేవుడు తన ప్రజల యొక్క విమోచన కొరకు దేవుడు వాడుకున్నాడండి వాళ్ళని. మోషే ఏమో గొప్ప నాయకుడిగా పిలువబడి గొప్ప నాయకుడిగా ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా దైవజనుడిగా వాడబడ్డాడు. అహరోను ప్రధాన యాజకుడిగా దేవుని యొక్క సేవలో వాడబడ్డాడు. మిరియాము ఒక ప్రవక్తినిగా, ఒక గాయకినిగా ఆమె దేవుని యొక్క పరిచర్యలో వాడబడ్డారు. ఈ విధంగా ఈ అమ్రాము యోకెబెదు అనేటువంటి వారిని దేవుడు ప్రియుల వారికి ఇచ్చిన సంతానాన్ని దేవుడు తన ప్రజల విమోచన కొరకు వాడుకున్నట్లుగా రాయబడి ఉంటుంది. కనుక ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ 5 రకాలైనటువంటి మోషే చెప్పిన సాకులన్నింటిలో దేవుడు మోషేని విడిచిపెట్టలేదండి. ప్రతి సాకు వెనక దేవుడు ఖచ్చితమైన జవాబునిచ్చి మోషేను బలపరిచాడు.
కనుక చివరిగా మనం చెప్పుకోవలసింది ఏమిటంటే, ఒకవేళ నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల దేవుని ప్రణాళిక ఏదైనా ఉంటే, దేవుని ఉద్దేశం ఉన్నట్లయితే, దేవుని యొక్క పిలుపు దర్శనం ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు మనల్ని వాడుకుంటాడు. మనకి స్థాయి లేకపోయినా, సామర్థ్యం లేకపోయినా, అనుభవం లేకపోయినా, మోషే అన్నట్లుగా ఒకవేళ వ్యక్తిగతమైనటువంటి బలహీనుడిగా నీవు ఉన్నా అది దేవునికి అనవసరం. దేవుని దృష్టిలో, దేవుని ప్రణాళికలో నీవు ఉంటే చాలు. దేవుడు నీ స్థాయిని, నీ సామర్థ్యాన్ని, నీ అనుభవాన్ని దేవుడు పెంచి తన పరిచర్యలో దేవుడు వాడుకుంటాడు. మోషేను ఏ విధంగా అయితే తన ప్రజల విమోచన కొరకు వాడుకున్నాడో అదేవిధంగా దేవుడు మనల్ని వాడుకుంటాడు. కనుక దేవుని పిలుపుకు లోబడి మనమందరం కూడా దేవుని యొక్క పరిచర్యలో, సేవలో ముందుకు కొనసాగుదాం. దేవుడి మాటలు దీవించునుగాక. May God bless you. ప్రభు చిత్తమైతే మరికొన్ని విషయాలు ప్రియులారా మనం ధ్యానం చేసుకుందాం. అంతవరకు ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. Amen.